Hi friends, welcome back our channel. నవరాత్రిలో మొదటి రోజు అయిపోయింది కదండి. ఈరోజు రెండో రోజు durgadevi చూద్దాం రండి. గుడిని చూడండి, ప్రధాన ద్వారం ఎంత అందంగా అలంకరించారో. ఈరోజు ParvatiDevi అండి. ఇది మెయిన్ గర్భగుడి అండి. అమ్మవారి మొహం చూడండి, పసుపు పచ్చగా ఎంత బాగుందో. ఇలా అమ్మవారి మొహం పసుపు రంగులో ఉండడం వల్ల ఆమె తేజస్సు, శక్తి మరింత ప్రకాశవంతంగా కనిపిస్తుంది కదండి. గుడి మొత్తము పూలతో అలంకరించారు కదండి. ఇలా రంగురంగుల పూలతోని అమ్మవారిని మధ్యలో పెట్టి ఎంత చక్కగా అలంకరించారంటే, తలపై కిరీటము, మెడలో హారము, చెవులకు పెద్ద కమ్మలు, చేతిలో త్రిశూలము. ఈ త్రిశూలము మూడు శక్తులకు చిహ్నము. అవి సత్వ, రజో, తయో గుణాలకు. ఈ త్రిశూలము దుష్ట శక్తులను నాశనం చేస్తుందని నమ్ముతారండి. భక్తులు అమ్మవారికి అభిషేకాలు, కుంకుమ పూజలు చేస్తారండి. చూడండి.
తచ్చిత్రేణ పవిత్రేణ సూర్యస్య రశ్మిభిః శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి నమః. ఆజ్యేన స్నపయామి. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. మధుమాతావతాయ దేవ్యే నమః. మధునా స్నపయామి. మధు స్నానానంతర ఇది శర్కర స్నానం. స్వాదుః పవస్సు దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుభవే నామ్నే స్వాధుర్మిత్రాయ వరుణాయ.
ఆయతనవాన్ భవతి.
को वै पर्जन्यस्यायतनम्
ఆయతనవాన్ భవతి.
एवं वेद
యో వామాయతనం వేద
आयतनवान् भवति।
సంవత్సరో వా అపామాయతనం.
आयतनवान् भवति।
యః సంవత్సరస్యాయతనం వేద
आयतनवान् भवति।
ఆపో వై సంవత్సరస్యాయతనం.
आयतनवान् भवति।
య ఏవం వేద
योऽप्सुनावं प्रतिष्ठितां वेद
తస్యేవ తిష్టతి.
देवपुत्रे च विद्महे कन्याकुमारि धीमहि
తన్నో వాసవాంబా ప్రచోదయాత్.
सुदर्शनाय विद्महे सहस्राराय धीमहि
తన్నః శక్రః ప్రచోదయాత్.
भास्कराय विद्महे महद्युतिकराय धीमहि
తన్నో ఆదిత్యః ప్రచోదయాత్.
वैश्वानराय विद्महे लालीलाय धीमहि
తన్నో అగ్నిః ప్రచోదయాత్.
पुरुषाय विद्महे महादेवाय धीमहि
తన్నో రుద్రః ప్రచోదయాత్.
कात्यायनाय विद्महे कन्याकुमारि धीमहि
తన్నో దుర్గే ప్రచోదయాత్.
नारायणाय विद्महे वासुदेवाय धीमहि
తన్నో విష్ణు ప్రచోదయాత్.
महादेव्यै च विद्महे विष्णुपत्नी च धीमहि
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
वेदात्मनाय विद्महे हिरण्यगर्भाय धीमहि
తన్నో బ్రహ్మ ప్రచోదయాత్.
वागीश्वरी च विद्महे ब्रह्मपत्नी च धीमहि
వాణి ప్రచోదయాత్.
కోటి బ్రహ్మాండ నాయక్యాః జగదంబికాయాః శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి బహుపరాగ తవ శరన్నవరాత్రో దీక్ష ఋగ్వేద సేవాం అవధారయ.
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతామం పవస్వదేవ వైరతే పవిత్రం సోమరం హ్యా ఇంద్రామిందో వృషావీషాం ఆవచ్చస్వమహిత్వరో వృషేందో జిన్నరత్తమః ఆయోనిం ధర్మసిస్సాదః అదుక్షత ప్రియం మధుధారా సుతస్య వేదసాః అపోవాసిష్ట సుక్రతోః మహాంతం త్వా మహీరన్వాపో అర్షంతి సింధావః యద్గర్భిర్వాయుశ్చసే సముద్ర అప్సుమా మృజే వృషన్నో భూధారణో దివః సోమ పవిత్రే అస్మయః అచికృతదృశా హరిర్మహాన్ మిత్రో న దర్శతః సంసూర్యేణ రోచతే ఇరస్తందవోజాసామర్మృజ్యంతే అపశ్చిమాః యాభిర్మదాయ శుంభాసే తంత్వామదాయ వృష్వాయ కులోకకృత్నమీమహే తవ ప్రశస్తయో మహీః అస్మభ్యామిందవింద్రయోర్మద్వస్వధారాయ పర్జన్యో వృష్టిమాం ఈవ ఘోషాయిందో వృష అస్య స్వసావాజసావద ఆత్మా యజ్ఞస్య పూర్వ్యః ఏష దేవో అమర్త్య వర్ణవరీవతీరతి అభిద్రోణాన్యాసనం ఏష దేవో విపాకృతోతిహర్వాంస ధావతి పవామానో అదాభ్యః ఏష దేవో వీషణ్యభిः పవామానరుతాయుభిः హరిర్వాజాయ మృజ్యతే ఏష విశ్వాని వార్యాసూరోయన్నీవ సత్వాభిः పవామానస్య శాసతి ఏష దేవో రాచర్యతి పవామానో దశస్యతి ఆవిష్కృణోతి వక్మనం ఏష విప్రే దుషుత్రో దేవో నగాహతే దదత్రత్నాని దాసుషే ఏషం దివం విద.
పార్వతీ అలంకార ప్రియే ద్వితీయ దివస సాయంకాల ప్రదోష పూజా సమయే దక్షిణద్వారే యజుర్వేద ప్రియా యజుర్వేద సేవాం అవధారయ.
ఓం ఇషేత్వోర్జేత్వో వాజవస్తో వాజవస్తో దేవో వస్సవితార్ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణి.
హరి ఓం. ఆనో భద్రాః క్రతవో జంతు విశ్వవాతో దబ్ధాసో అపరీత స ఉద్భిదः దేవానో జథా సదా విప్రధే ఆసన్న ప్రాయువో రక్షితారో దివే దివే దేవానాం భద్రా సుమనర్జూయతాం దేవా.
नाकुरातिरभिनो निवर्तताम् देवानां सखियामुपासे देवावयं देवान आयुः प्रतिरन्तु जीवसे। हरि ओम।
महाकाली महालक्ष्मी महासरस्वती श्री वासवी कन्यका परमेश्वरी बहुपराग द्वितीय दिवस सायंकाल प्रदोष पूजा समये काण्वशाख प्रिया काण्वशाख सेवनाम् अवधारय।
ॐ श्रीगुरुभ्यो नमः। हरिः ॐ। संवर्चा सा वया सा सन्तनूभिरगन्महिमना सा सज्ञो शिवेन त्वष्टा यज्ञपादिन् संवर्हिरन्ताग्नो हविषाभिरमा संवरीति। हरि ओं स्वस्ति।
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి బహుపరాగ ద్వితీయ దివస సాయంకాల ప్రదోష పూజా సమయే సామగాన ప్రియా సామగాన సేవాం అవధారయ.
ॐ अग्न आयाहि वीतये गृणानो हव्यदातये। रम्ये ज्योतिर्मयं चन्द्रकलावतंसं भक्ति प्रदानाय कृपावतीर्णं तं सोममध्ये।
నవరాత్రులని, అలాగే గుప్త నవరాత్రులు అంటే వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో వస్తుంది. అలాగే ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి మాసాన్ని శరన్నవరాత్రులు అంటారు అన్నమాట. ఈ శరన్నవరాత్రులలో మనం ఎంత పూజలు చేస్తే, అమ్మవారిని ఎంత ఆరాధిస్తే, ఎంత అర్చిస్తే, ఎంత సేవ చేస్తే ఆ ఫలితం అనేది మనం మాటల్లో చెప్పలేమన్నమాట. ఈ యొక్క నవరాత్రుల్లో మార్కండేయ పురాణం మనకు 12వ అధ్యాయంలో ఒక శ్లోకం ఉంటుందన్నమాట. ఏమిటంటే శరత్కాలే మహాపూజాం క్రియతే యాచవార్షికి అని చెప్పేసి. ఈ శరత్కాలంలో అంటే ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో మనకు శరదృతువు ప్రారంభమవుతుంది అనమాట. ఈ శరదృతువులో అమ్మవారిని మనం ఎంత ఆరాధిస్తే మనకు ఉన్నటువంటి గ్రహ బాధలు అయితేనేమి, మనకు మామూలుగా ఈ యొక్క స్థితిగతి అంతా కూడా గ్రహాలను ఆదేశంగా ఉంటుందన్నమాట, నవగ్రహాలను. ఆ దోష పరిహారంగా మనం శాంతులు అని చెప్పేసి నవగ్రహ పరిహారాలు, శని త్రయోదశి రోజున ఆ శనీశ్వరుడికి తైలాభిషేకం ఇవన్నీ కూడా చేస్తాం. ఇవన్నీ చేయడం మంచిదే, కానీ మనకు గ్రహాలన్నీ కూడా అమ్మవారి యొక్క పాదాల కింద ఉంటాయన్నమాట. కాబట్టి ఈ 9 రోజులు విశేషంగా ఈ నవరాత్రుల ఉత్సవాల్లో ఈ యొక్క అమ్మవారి యొక్క స్తోత్రం పారాయణం చేయడం కానీ, అమ్మవారికి అభిషేకం చేయడం కానీ, ఇంట్లో కలశం ఏర్పాటు చేసుకుని శక్తి ఉండే వాళ్ళు కలశం పెట్టుకుని చేసుకోవచ్చు, లేకపోతే ఒక పటం ఏర్పాటు చేసుకుని అమ్మవారిని మనం ఆరాధించడం ద్వారా సమస్త గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి, వారికి ఉన్నటువంటి ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లే మన శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహము ప్రతి సంవత్సరం లాగే ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటువంటి ఈ యొక్క దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం ఇంకా కొత్తగా మన ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ కూడా కలిసి మన అమ్మవారి ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలం అమ్మవారికి విశేషంగా ఆ పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం ఈ రోజు ParvatiDevi అన్నమాట. కాబట్టి అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కూడా కలగాలని చెప్పేసి అమ్మవారి యొక్క పాద పద్మములు నమస్కారం చేస్తూ జై బోలో వాసవి మాతాకి జై.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి బహుపరాగ శరన్నవరాత్రో దీక్షా మహోత్సవ.
కుసుమపుత్రే చ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో వాసవాంబా ప్రచోదయాత్. నీరాజనం దర్శయామి. వాసవి కన్యకా పరమేశ్వరి జై.
పరమేశ్వరి మాతాకి
వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి.
జై.
అందరూ కూడా ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి.
యాని కాని చ
పాపాని జన్మాంతర కృతాని చ
తాని తాని పునశ్యంతే ప్రదక్షిణం పదే పదే.
పాపోహం పాప కర్మాభ్యాం మీలయామి.
నృత్యం దర్శయామి.
గీతం శ్రావయామి.
ఆందోళికానారోహయామి.
అశ్వాన్ ఆరోహయామి.
గజానారోహయామి.
సత్రమాచ్ఛాదయామి. సమస్త
రాజోపచార దేవోపచార భక్తోపచార శక్తోపచార శాస్త్రోపచార మానసోపచార పూజాం సమర్పయామి.
స్మృత్యాజనామోక్త తవ పూజా క్రియాదిషు
యోనం సంపూర్ణతాం యాన్ సద్యో వందే తమచ్యుతం.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి
యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు తే.
తృతీయ దివస ఆచరిత పూజ.
ఇలా అమ్మవారికి భక్తులు పోటెత్తుతారండి. ప్రతి ఒక్కరూ తమకు వచ్చిన పాటలు అలా పాడుతూ మంత్రాలు చదువుతూ ఉంటారండి. టైమే తెలీదండి. ఇంకొక గుడి అండి ఇది. ఈ గుడిలో కూడా అమ్మవారిని ఇలా అలంకరించారండి. ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క ప్రత్యేకంగా అలంకరిస్తారండి. నెక్స్ట్ సాయిబాబా గుడి అండి. ఈ సాయిబాబా గుడిలో కూడా అమ్మవారిని ఇలా అలంకరించారు. శ్రీ ParvatiDevi అలంకరణ ఇలా ఉందండి. అందంగా ఉంది కదండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.